వైసీపీ నేత కావటి మనోహర్ నాయుడు గుంటూరు మేయర్ పదవికి తాజాగా చేసిన రాజీనామాపై పశ్చిమ ఎమ్మెల్యే Galla Madhavi స్పందించారు. ప్రజలు వారిని చిత్తు చిత్తుగా ఓడించారని, ముఖం చెల్లక రాజీనామా చేసి వెళ్లిపోయారని ఆమె ఆరోపించారు. తమ ప్రభుత్వం అవమానిస్తుందని వంకలు పెట్టడం హాస్యాస్పదంగా ఉందన్నారు. కావటి మనోహర్ నాయుడు మేయర్గా ఉన్న సమయంలో కార్పొరేషన్లో పనిచేసే కార్మికులను తన ఇంట్లో సొంత పనులకు వాడుకోవడం వాస్తవం కాదా అంటూ ప్రశ్నించారు. తాము అధికారంలోకి వచ్చిన వెంటనే గుర్తించి వారిని కార్పొరేషన్లోనే పనిచేసేలా ఆదేశాలు ఇచ్చామన్నారు. దీనికి కూడా తనకి గౌరవం ఇవ్వటం లేదని చెప్పటం చూస్తుంటే అబద్ధాన్ని పదే పదే చెప్పి నిజం చేయాలని చూడటం అవివేకమన్నారు.
ఒక మేయర్ని, ఒక ప్రోటోకాల్, ఒక క్యాబినెట్ ర్యాంక్ కలిగిన మేయర్ని వేధించారు, నాకు ప్రోటోకాల్ పాటించలేదు, ఈ అవమానాలు భరించలేను అని రిజైన్ చేసే రోజు మాట్లాడారు.
ప్రతి ఒక్క ప్రభుత్వ కార్యక్రమానికి కమిషనర్ గారి దగ్గర నుంచి, కలెక్టర్ గారి దగ్గర నుంచి వాళ్ళకి ఇన్విటేషన్లు వస్తున్నాయి. గత ప్రభుత్వంలో చేసిన అరాచకాలకి, అక్రమాలకి ప్రజల ముందుకు వచ్చి మొహం చూపించే అర్హత లేక, మొహం చెల్లక వాళ్ళు రాలేదు. ప్రోటోకాల్ పాటించలేదని ఈరోజు ఏడవడం అదొక వంకగా తప్ప అంతకు మించి ఏం కనిపించట్లేదని ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది.
అంటే ఒక మేయర్ ఛాంబర్కి లాక్లు వేశారు, అటెండర్లను తీశారు, డ్రైవర్లను తీసేశారు అని, అంటే ఇది కరెక్టా అనేది ఆ మేయర్ సైడ్ నుంచి
ఇప్పుడు అభివృద్ధి కార్యక్రమాల్లో రావాల్సిన ప్రతి ఒక్క శానిటరీ ఇన్స్పెక్టర్లు కానివ్వండి, లేకపోతే కార్మికులు కానివ్వండి, అందరూ వాళ్ళ ఇళ్ళల్లో ఊడిగం చేస్తూ ఉన్నారనుకోండి. అక్కడి నుంచి వాళ్ళ అసలైన విధులకు తీసుకురావడం కూడా ప్రోటోకాల్ భంగము, లేదంటే అరాచకం సృష్టించడం అంటే ఇంక మనం ఇంక ముందుకు వెళ్ళే పరిస్థితి ఉండదు. అలాగా ఈ పనులు చేసుకునే వాళ్ళని తీసుకెళ్ళి ఆయన ఇంట్లో పెట్టుకోవడమే అసలు మేజర్గా అధర్మం, అక్రమము. అలాంటిది వెనక్కి తీసుకురావడం వల్ల తప్పు చేశాము అని అంటే ఇక అది వాళ్ళ విజ్ఞతకి నేను వదిలేస్తున్నాను.
కొత్త మేయర్ ఎంపిక ఎవరైనా పేరు ప్రపోజల్ చేశారా కూటమి నుంచి? అంటే
కూటమి నుంచి హై కమాండ్ అధిష్టానం ఏ వ్యక్తిని నిర్ణయిస్తుందో ఖచ్చితంగా ఆ వ్యక్తి మేయర్ అవుతారు. ఈ నగరాభివృద్ధిలో పాలు పంచుకుంటారు. అందరం కలిసికట్టుగా కూడా ఈ నగరాభివృద్ధిలో మేమందరం పాత్రధారులం అవుతాము. ఎట్టి పరిస్థితుల్లో అభివృద్ధి పదంలో పరిగెత్తించే వాళ్ళను మాత్రమే ఎంచుకోవడం జరుగుతుంది. అందరూ ఒకరికొకరు సహకరిస్తూ గుంటూరు కార్పొరేషన్లో ఇంకా ఎప్పుడు ఇదివరకు లేని ఇలా జరుగుతుందా అభివృద్ధి అంటే అనే విధంగా ఖచ్చితంగా మా పనితీరు ఉండబోతుంది.